Mythri Media news ఛానల్కు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలకు చెందిన ఇంటిలిజెంట్ కానిస్టేబుల్ కీర్తి వెంకటరాజు గుంటూరు జిల్లా పెదనందిపాడు వద్ద జరిగిన రహదారి ప్రమాదంలో దుర్మరణం చెందారు. తన స్నేహితుడు గుప్తాతో వస్తుండగా కార్ అదుపు తప్పి చెట్టుని ఢీకొట్టి ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. మృతదేహాన్ని చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. తనతో ఉన్న స్నేహితుడికి గాయాలయ్యాయి. అతను చికిత్స పొందుతున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు స్థానిక పోలీసులు.